Welcome to JANAM KOSAM JOURNALISM NEWS. వరంగల్ ఆరేపల్లి సమీపంలోని ప్రతిమ క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్లో నేటి నుంచి ఉచిత క్యాన్సర్ పరీక్షలు వైద్యం నిర్వహిస్తున్నట్లు శ్రీ శ్రీ త్రిదండి చిన్న జీయర్ స్వామి తెలిపారు. ప్రతిమ ఫౌండేషన్ ప్రతిమ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వికాస తరంగిణి ఆధ్వర్యంలో క్యాన్సర్కు సంబంధించిన అన్ని పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తామని, అందుకు తగిన వైద్యం అందిస్తామని ఆసుపత్రి నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీ శ్రీ త్రిదండి చిన్న జీయర్ స్వామి మాట్లాడారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
చిన్నపిల్లలు దాన్ని అలవాటు పడుతున్నారు. మన దుకాణాలు అన్నీ అలాంటివి అమ్ముతున్నాయి. మనం ప్రారంభించింది ఇక్కడ వరంగల్లోనే కనుక ఇప్పుడు ఈ ఉచిత వైద్యాన్ని కూడా ఇక్కడ వరంగల్లోనే ఆరంభించాలి అని డాక్టర్ గారు చేసినటువంటి ఆ సూచన సంకల్పం వెంటనే మా ప్రోగ్రాన్ని మార్చుకుని మేము ఇక్కడికి రావడం జరిగింది. ఉదయం వెళ్ళాల్సిన ఆశ్రమానికి ఇప్పుడు మేము సాయంకాలాన్ని ఇక్కడికి మళ్ళీ మాకు 6 గంటల సేపు మళ్ళీ ప్రయాణం అయినప్పటికీ కూడా we are ready for that, because సమాజపు ఆరోగ్యాన్ని మన జిల్లాకి ఒక ఘనతని, ముఖ్యంగా వరంగల్ జిల్లాకి ఇలాంటి ట్రీట్మెంట్ ఏడాది పాటు క్యాన్సర్ అవగాహన, అన్ని అవయవాలకి సంబంధించినటువంటి క్యాన్సర్ సంబంధించిన అవగాహన సమాజంలో కలిగించి దానికి తగినటువంటి పరీక్షలు చేయించి దానికి తగినటువంటి ట్రీట్మెంట్ చేయించాలనే సంకల్పం ఇంతవరకు మన భారతదేశంలో ఎక్కడా జరగలేదు. అది మొదటిసారి మన ఈ ప్రతిమా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఆరంభం చేస్తోంది.